ఆంధ్ర ఇరవై ఏడు బీసీ కులాలను మళ్లీ తెలంగాణ బీసీ జాబితాలో చేర్చవద్దు అని బీసీ A కులాల మేధోమథన సభ డిమాండ్ చేసింది. బాగ్లింగంపల్లిలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగిన బీసీ A కులాల మేధోమథన సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బీసీ A కులాల advocates M Sudarshan, Shankar, Shantappa, M Bhupathi, Krishnaiah, Mohan, Vishweshwar, B C A నాయకులు గడప శ్రీహరి, బాగయ్య, నరహరి, రాజ్యలక్ష్మి, శైలజ, మండల సాంబయ్య, చింద్రాజన్, ఎస్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ బీసీ A జాబితాలో ఉన్న కులాలకు కార్పొరేషన్, ఫెడరేషన్ల నిధుల కేటాయించాలని, ప్రజాస్వామ్యయుతంగా ఫెడరేషన్లకు ఎన్నికలు నిర్వహించాలని సభ డిమాండ్ చేసింది. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు ఏబీసీడీలుగా అమలు చేయాలని సభ డిమాండ్ చేసింది.
వేదిక ఇవాళ మేము కలిసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఆంధ్ర ప్రాంతం నుంచి ఒక ఇరవై ఏడు కులాలను మన బీసీ కులాలు, తెలంగాణ బీసీ కులాలలో కలపాలనే ప్రయత్నం జరుగుతుంది. దీని మూలాన ఏమవుతుందంటే, మనం ఏ ఆశయాలకైతే మనం తెలంగాణ సాధించుకున్నామో ఆ ఆశయాలన్నీ డిఫీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే మనము నీళ్లు, నిధులు, నియామకాలలో తెలంగాణకు తీవ్రమైన అన్యాయం జరిగినందుకే కదా ఈ సెపరేట్ స్టేట్హుడ్ ఎడ్యుకేషన్ వచ్చి సెపరేట్ స్టేట్ తెలంగాణ సాధించుకున్నాం మేము. మరి వాళ్ళని తెచ్చి ఇక్కడ బీసీ కులాలలో కలిపితే మన ఉద్యోగ ఉపాధి అవకాశాలు అన్నీ పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీటిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఆ ఇరవై ఏడు కులాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తెలంగాణ బీసీ కులాలలో కలపొద్దని మేము వాటిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈ మధ్య మేము బీసీ కమిషన్ ముందు కూడా మేము బీసీ కమిషన్ ముందు కూడా ఒక మంచి ఎఫెక్టివ్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. బీసీ కమిషన్ వాళ్ళు మా ఆర్గ్యుమెంట్స్తో కన్విన్స్ అయిందని నేను ఆశిస్తున్నా. వాళ్ళు తప్పకుండా రిపోర్టు ఈ బీసీ కులాలను, ఆంధ్ర బీసీ కులాలను ఇక్కడ కలపొద్దనే వ్యతిరేకంగానే వాళ్ళు రిపోర్ట్ ఇస్తారని మేము ఆశిస్తున్నాము. ఒకవేళ దురదృష్టవశాత్తు ఇక్కడ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం దీనికి వ్యతిరేకంగా డిసిషన్ తీసుకున్నా మేము సుప్రీంకోర్టులో కూడా దీన్ని ఛాలెంజ్ చేసి ఇక్కడ బీసీ కులాలకు అన్యాయం జరగకుండా చూడాలని అదే మా ప్రయత్నం.
ఎం బాగయ్య, ఉస్మాన్ సిటీలో రిటైర్ అయిన వ్యవస్థాపక సంఘం అధ్యక్షుడు నేను. అయితే బీసీఏ గ్రూప్లో చాలా అన్యాయం జరిగింది ఇప్పటిదాకా, ఇంకా కూడా జరిగేదాన్ని మేము వ్యతిరేకిస్తూ చాలా వరకు మేము దాన్ని రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అంతేకాకుండా కొన్ని కులాలు ఇందులో కూడా మరి ఎంబీసీ అని అది అని ఇదని ఏది పెట్టుకున్నా కూడా ఏకంగా ఏ గ్రూప్లో నుంచి మేము పోతున్నాం. మొత్తము తెలంగాణలో నూట అరవై ఒక్క కులాలు ఉన్నాయి. నూట అరవై ఒక్క కులాల్లో ఏ గ్రూప్లోనే అరవై ఎనిమిది కులాలు ఉన్నాయి. ఒక ఏ గ్రూప్లో అరవై ఎనిమిది కులాలకు ఏడు పర్సెంట్ అన్నారు. ఏడని దాంట్లో ఐదు పర్సెంట్ ఎంబీసీల కన్నా రెండు పర్సెంట్ ఇప్పుడు ఉన్నారు. ఈ రెండు పర్సెంట్లు ఎంతమంది పంచుతారు వీళ్ళు? అది అన్యాయం. అంతేకాకుండా ఇప్పటి వరకు కొన్ని కులాలు అసెంబ్లీ కౌన్సిల్కి ఎక్కడ కూడా మెట్లెక్కని కులాలు, కనీసం ఒక సర్పంచ్ కూడా లేడు, ఒక ఎమ్మెల్యే, ఎంపీ ఎవ్వరు కూడా లేరు. చాలా కులాలకు ఒక రెండు కులాలకు మాత్రం నెయ్యలు, ఒక రజక, ఒక గంగపుత్ర, ఈ రెండు తప్ప ఎవరికి లేరు. అందుకని వాళ్ళని కూడా కలుపుకొని మేమంతా గట్టి ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఇట్లా జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని మేము హైకోర్టులో గెలిచినాము. హైకోర్టు నుంచి మాకు ఆర్డర్స్ వచ్చినాయి. ఆ తర్వాత వాళ్ళు సుప్రీంకోర్టు పోయి, మేము సుప్రీంకోర్టు కూడా పోయినాం. ఐదు కులాలను తీసుకొని పోయి ఈరోజు మాట్లాడి రేపు పోయినా ఎల్లుండే కేసు వేసినాం. ఐదు కులాలతో ఇప్పుడు సుప్రీంకోర్టులో కేసు ఉంది. కాబట్టి మేము మాకు సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్స్ తప్పకుండా మాకే వస్తాయని నమ్మకం ఉంది. అంతేకాకుండా ఒకటి ఉంది ఇక్కడ, వీళ్ళు ఇక్కడ స్థానికులు స్థానికులు అంటే స్థానికులు చాలామంది ఉన్నారు. రాజస్థాన్ నుంచి వచ్చిన మార్వాడీలు మూడు వందల సంవత్సరాల నుంచి ఉన్నారు, వాళ్ళకి ఇస్తామా మనం? బంగ్లాదేశీయులు మళ్ళీ కేరళలో అక్కడ రా ఉన్నారు, మరి వాళ్ళకి ఇల్లు ఇస్తారా?